Hi friends, I'm Pavan. మీరు చూస్తున్నారు Crypto Pavan channel. Guys, topic వచ్చేసి ఈథీరియం కాయిన్ గురించి కంప్లీట్ అప్డేట్ అయితే ఇస్తాను. ఈ చార్ట్ అనేది మీకు 2026 దాకా అయితే ఉపయోగపడుతుంది. ఈ చార్ట్లో ఏంటంటే deep analysis with technical analysis ఏంటంటే క్లియర్గా అయితే తెలుసుకుందాం. వీడియో అయితే స్టార్ట్ చేసే ముందు ఇంకెవరైనా ఛానల్ అయితే కొత్తగా చూసినట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి అండ్ గంట సింబల్ ఆల్ అయితే పెట్టుకోండి. ఓకే గైస్, నేను ఆల్రెడీ మన ఛానల్లో ఒక ప్లేలిస్ట్ అయితే క్రియేట్ చేశాను. మీరు మన ఛానల్లోకి వెళ్ళి ప్లేలిస్ట్ చూడకుంటే ఖచ్చితంగా చూడండి. అందులో ఏంటంటే ఆల్రెడీ ఏంటంటే షీబా గురించి ఒక వీడియో పెట్టాను. నెక్స్ట్ ఇప్పుడు ఏంటంటే దాంట్లో ఇప్పుడు ఇథీరియం వీడియో అయితే యాడ్ అవుద్ది. నేను ఏదైనా 2026 సంబంధించిన వీడియో పెడితే దాంట్లో యాడ్ చేస్తాను, కంపల్సరీ అందులో చూసుకోండి. ఓకే, ఇంకా ఫాస్ట్గా ఇథీరియంలో ఫస్ట్ చార్ట్ని అయితే రీడ్ చేద్దాం. నేను ప్రస్తుతం ఏంటంటే 1 వీక్ చార్ట్లో అయితే ఉన్నాను. 1 వీక్ చార్ట్లో మనకు క్లియర్గా కొన్ని ఇండికేషన్లు అయితే ఇస్తుంది, ఇథీరియం ఎప్పుడెప్పుడు పెరుగుతుంది అండ్ దాని స్ట్రాటజీ ఏంది. ఫస్ట్ మనం చూసుకుంటే 2021లో మనకు ఒక హైట్ అయితే క్రియేట్ అయింది మేలో. అప్పుడు మనకి ఏంటంటే మార్కెట్ ఒక హై క్రియేట్ చేసిన తర్వాత మళ్ళీ దానికన్నా పైకి వెళ్ళి ఇంకొక హైట్ క్రియేట్ చేసింది. అది మనం చూసుకున్నట్లయితే ఆర్ఎస్ఐలో మనకి డైవర్జెన్స్, దాన్ని డైవర్జెన్స్ అంటారు, బీరిష్ డైవర్జెన్స్. హయ్యర్ హైస్ అయితే క్రియేట్ అయింది, లో మనకు ఆర్ఎస్ఐలో లోయర్లో అయితే క్రియేట్ అయింది. నేను ఆర్ఎస్ఐ ఇండికేటర్ దేని యూజ్ చేయట్లేదు, ఓన్లీ పర్టికులర్గా చార్ట్ని రీడ్ చేయడానికి ట్రై చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో ఏంటంటే ఇంకొకసారి మళ్ళీ వీడియో పెడతాను. ప్రస్తుతానికి ఇండికేషన్ ఏది ఇండికేటర్ యూజ్ చేయకుండా జస్ట్ చార్ట్స్ తోటే మనకి 99% ఐడెంటిఫై అయితే అవుద్ది. ఓకే, అక్కడ ఏం జరిగిందంటే మనకి ఇక్కడ ఒక హైట్ క్రియేట్ అయిపోయిన తర్వాత దానికన్నా పైకి వెళ్ళినప్పుడు చాలామంది ఇంకా లాంగ్ చేస్తారు. ఈ ఎంటైర్ జోన్ ఏదైతే ఉందో అది లిక్విడేషన్ కంప్లీట్ గుర్తుపెట్టుకోండి. అక్కడ చాలామంది ఒక హైట్ క్రాస్ అయిపోయిన తర్వాత ఇంకా చాలా హైట్లో బ్రేక్అవుట్ అయిందని చెప్పి చాలామంది ఎంటర్ అవుతారు. బట్ అక్కడ ట్రాప్ అయింది, ట్రాప్ అయ్యి డైరెక్ట్ డౌన్ అయింది. ఓకేనా, ఫస్ట్ మనకి డౌన్ అయింది. మనకి ఇక్కడ దీనికన్నా పైకి వెళ్ళి అందరినీ భయపెట్టి ఒక హైట్ అంటే కిందటిసారి ఉన్న హైట్ కన్నా ఎక్కువ వెళ్ళి ఒకటేసారి డౌన్ అయింది. ఓకే గైస్, ఈ వీడియోలో ఏంటంటే కొద్దిగా టెక్నికల్ పరంగా ఉంటుంది, చార్ట్స్ రీడింగ్ పరంగా ఉంటుంది కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఎక్కడ స్కిప్ కొట్టినా ఏమీ అర్థం కాదు, అందుకోసం పదే పదే చెప్తున్నాను, కొద్దిగా చెప్పిన విషయాన్ని జాగ్రత్తగా అనాలిసిస్ చేయండి. ఓకే, నెక్స్ట్ ఇక్కడ ఏమైందంటే దానికన్నా ముందు ఇంక్రీజ్ అయినప్పుడు ఇక్కడ లోవర్ పాయింట్ అనేది ఫస్ట్లో ఇది, దానికన్నా లో ఏంటంటే ఫస్ట్లో ఇది, సెకండ్లో ఏంటంటే మనకి ఇక్కడ నుంచి అయితే పైకి వెళ్ళింది. కాబట్టి నేనేం చేస్తానంటే ఏ లోస్లో ఎక్కువ ఇంపాక్ట్ ఎక్కువ చూపిస్తుంది మనకి, ఈ లో ఏదైతే ఉందో మార్కెట్ ఈ లో దగ్గరకు వచ్చినప్పుడు ఏం చేసింది, ఓకేనా, సెకండ్ లోకి వచ్చినప్పుడు ఈ విధంగా డైరెక్ట్ క్రాష్ అయింది. క్రాష్ అయిపోయిన తర్వాత ఈ ఎంటైర్ మనకు లో కన్నా కొద్దిగా బిలో వెళ్ళింది. ఇక్కడ లిక్విడేషన్ కంప్లీట్ అయింది, బౌన్స్ అయింది. ఓకేనా, అక్కడ లిక్విడేషన్ తీసుకున్న తర్వాత మార్కెట్ ఎక్కడ దాకా బౌన్స్ అయింది, మళ్ళీ వైట్ లైన్ వచ్చిన తర్వాత నుంచి చూద్దాం. నియర్లీ 34% ఏంటంటే లిక్విడేషన్ కంప్లీట్ అయిపోయింది. అంటే ఇక్కడ ఎవరైతే లాంగ్ పొజిషన్ పెట్టారో వాళ్ళకన్నా మనీ కొద్దిగా కిందికి వెళ్ళి ట్రాప్ చేసి స్టిల్ ఏంటంటే ఇంకా కూడా డౌన్ ట్రెండ్లో అయితే ఉంది. ఓకే, తర్వాత మళ్ళీ ఏం చేసింది, చాలామంది ఇక్కడ పెట్టారు పొజిషన్ చూడండి, ఎక్కువ మంది ఎక్కడ బై చేశారో దాన్ని చూడాలి.
ఇక్కడ చాలాసార్లు మనకి బౌన్స్ అయింది చూడండి. వన్ టైం ఇంక్రీజ్ అయింది, సెకండ్ టైం ఇంక్రీజ్ అయింది, థర్డ్ టైం ఇంక్రీజ్ అయింది. కాబట్టి ఎక్కువ హ్యూజ్ అమౌంట్లో లిక్విడ్ ఉంది. కాబట్టి మార్కెట్ ఏం చేస్తుంది, స్టిల్ వాళ్ళని కూడా లిక్విడ్ చేయడానికి ఇంకా కూడా ఇక్కడ ఏం చేసింది, వాళ్ళందరి మనీ లిక్విడ్, ఇదంతా ఎంటైర్ జోన్ ఏదైతే ఉందో లిక్విడేషన్ జోన్, టోటల్లీ వాళ్ళని లిక్విడ్ పదే పదే చేసింది. వన్ టైం చేసింది, 2 times and 3 times. ఎందుకంటే దీనిపైన సస్టైన్ కాలేకపోయింది. ఈ గ్రీన్ జోన్ పైన ఎప్పుడైతే వచ్చిందో ఒకసారి అయితే చూసుకుంటే అయితే మార్కెట్ మళ్ళీ బౌన్స్ అయింది. అంటే క్లియర్ కట్గా ఏంటంటే మార్కెట్ లిక్విడేషన్ని ఫస్ట్ తీసుకుంటుంది. చార్ట్లో ఫస్ట్ మనం లిక్విడేషన్ అయితే మనం చూడాలి. లిక్విడేషన్ చూసిన తర్వాతనే మనం ఏదైనా చేయొచ్చు. అండ్ ఇప్పుడు మనకి పదే పదే ఎక్కడి నుంచి డౌన్ అవుతుందో చూడాలి. ఈ జోన్ ఏదైతే ఉందో మనకి మ్యాక్సిమం నేను ఇప్పుడు డ్రా చేశాను, ఈ జోన్లో చాలాసార్లు రిజెక్ట్ అయింది, రిజెక్ట్ అయింది అండ్ 3 టైమ్స్ రిజెక్ట్ అయింది. కాబట్టి మార్కెట్ ఏం చేసింది, దానికన్నా కొద్దిగా పైకి వెళ్ళింది. అందరూ బ్రేక్అవుట్ అయితే అనుకున్నారు, బట్ అది ట్రాప్. సింపుల్గా చెప్పాలంటే అదొక ట్రాప్ కింద తీసుకున్నారు. ఓకేనా. దానికన్నా ఇక్కడ చాలామంది లాంగ్ చేశారు. ఈ ఏరియాలో చాలా లాంగ్ పొజిషన్లు అయినాయి. అందుకోసం మార్కెట్ అనేది లిక్విడేషన్ కోసం స్టిల్ దానికన్నా బిలో వెళ్ళి లిక్విడేషన్ కంప్లీట్ చేసుకుంది. ఓకే, ఇప్పుడు ఉన్న ప్రకారం ఏంటంటే కిందసారి చార్ట్ ప్రకారం ఏ ఏ లెవెల్లో మనకి లిక్విడేషన్ తీసుకుంటుంది అన్న దాని గురించి చూసుకున్నట్టయితే ఫస్ట్ మనకి లో చూడాలి. ఇక్కడ ఒక లో అనేది ఇక్కడ ఫామ్ అయింది. కాబట్టి మనకి చార్ట్ ప్రకారం ఏం తెలుస్తుందంటే మార్కెట్ ఇక్కడ నుంచి వచ్చినప్పుడు ఫస్ట్ దీని దగ్గర నుంచి టచ్ అయ్యి కొద్దిగా ఇంక్రీజ్ అవుతుంది, ఒక గ్రీన్ క్యాండిల్ ఇస్తాడు అనుకుంటున్నాను. ఇచ్చిన తర్వాత మళ్ళీ ఏంటంటే స్టిల్ ఒకవేళ సబ్షన్ కాకుంటే ఖచ్చితంగా ఇది లిక్విడేషన్ ట్రాప్. దానికన్నా కొద్దిగా బిలో వెళ్ళి ఈ ఏరియాలో లిక్విడేషన్ తీసుకొని కొద్దిగా బౌన్స్ అవుద్ది. స్టిల్ ఎక్కడ దాకా బౌన్స్ అవుద్ది, కిందటిసారి ఉన్న లైన్ దగ్గరికి 3421 ఆ సంథింగ్ ఆ లెవెల్కి బౌన్స్ అవుద్ది. ఎందుకంటే లిక్విడేషన్ కంప్లీట్ చేసుకుంది కాబట్టి. వన్స్ మళ్ళీ అక్కడ నుంచి కూడా మనకి డౌన్ ట్రెండ్ కన్ఫర్మ్ అయితే ఇంకా మనకి లాస్ట్ లిక్విడేషన్ ఏది ఉంది ఆ జోన్కి తీసుకెళ్తాడు. ఇక్కడ మన లిక్విడేషన్ ఇంకొక లెవెల్ ఎక్కడ ఉంది, ఎక్కువ మంది లాంగ్ పొజిషన్ పెట్టింది ఈ లెవెల్. కాబట్టి ఇది 1393. ఇంకా దానికన్నా బిలో వెళ్ళిందంటే మ్యాక్సిమం మార్కెట్లో బయ్యర్ స్ట్రెంగ్త్ చాలా ఉంటుంది. కాబట్టి స్ట్రాంగ్ బై లెవెల్ ఎక్కడ ఉంటుంది, ఇంకా మనం 2026 కోసం చెప్తున్నాను, వరస్ట్ కేసు సినారియోలు చెప్తున్నాను. మ్యాక్సిమం ఏంటంటే మీకు మార్కెట్ బీటీసీని బట్టి ట్రేడ్ అవుద్ది. బీటీసీ ఏమైనా చాలా డౌన్ అవుతే ఇథీరియం కూడా సేమ్ టు సేమ్ ఫాలో అవుద్ది. కాబట్టి వరస్ట్ కేసులో ఉన్నప్పుడు ఇంకా మీరు స్ట్రాంగ్ బై చేయాల్సింది ఈ లైన్ కింద ఎక్కడ దొరికినా మీరు స్ట్రాంగ్ బైలో ఉంటుంది ఖచ్చితంగా, ఇంకా ప్యానిక్ కావాల్సిన అవసరం లేదు. గుర్తుపెట్టుకోండి, హిస్టరీ ప్రకారం అదే చెప్తుంది. ఒక్కసారి లిక్విడేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత హ్యూజ్ బౌన్స్ అయితే వస్తాయి, వేల్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. ఇది మనకి ఓన్లీ లిక్విడేషన్లో తెలిసింది. అండ్ నెక్స్ట్ ఏంటంటే నేను మళ్ళీ మీకు మంత్లీ లెవెల్లో చార్ట్స్ డ్రా చేస్తాను చూడండి. ఇంకా నేను ఇప్పుడు లైవ్లోనే చార్ట్స్ డ్రా చేస్తున్నాను. ఒకసారి క్లియర్ కట్గా చూసుకున్నట్లయితే ఏ లెవెల్స్ ఇంపార్టెంట్ అనే దాని గురించి చూసుకుందాం. ఓకేనా, నేను దానికోసం మీకు కొన్ని లెవెల్స్ డ్రా చేస్తాను చూసుకోండి.
ఎక్కడ సపోర్ట్ ఇస్తున్నది మార్కెట్ ఏంటంటే చాలా టైమ్స్ ఒకటే జాగాలో సపోర్ట్ ఇస్తున్నది. నేను ఇది మంత్లీలో పెట్టాను కాబట్టి నేను ఇప్పుడు మళ్ళీ వీక్లీలో చేంజ్ చేసి మీకు అర్థం కావడానికి ఈ గ్రీన్ జోన్ ఏదైతే ఉందో ఎంటైర్ ఏరియాలో బౌన్స్ అయింది. మళ్ళీ ఇదే గ్రీన్ జోన్లో ఎక్కువ ట్రేడింగ్ అయింది. ఎప్పుడైతే ఈ గ్రీన్ జోన్ కన్నా ఎబో ఉంటే మార్కెట్ పంప్ అవుతుంది. ఇక్కడ కూడా గ్రీన్ జోన్ కన్నా ఎబో ఉంది, పంప్ అయింది. అండ్ ఇక్కడ కిందటిసారి ఏమైంది, ఇంకా స్టార్టింగ్ నుంచి కూడా చూడాలి. స్టార్టింగ్లో ఏమైంది, ఏదైతే గ్రీన్ జోన్ ఉందో అక్కడ నుంచి రిజెక్ట్ అయ్యి డౌన్ అయింది. కాబట్టి దానిపైన ఉండడం మనకి చాలా ఇంపార్టెంట్. ఓకేనా? క్లియర్ కట్గా మీకు ఏం తెలుస్తుంది, Ethereum అనేది ఈ ఏదైతే జోన్ ఉందో దీనిపైన ఉండాలి. ఒకవేళ లిక్విడేషన్ తీసుకుంటే ఒక చిన్న లైన్ ఏదైతే లైన్ ఉందో ఒక గీత లాంటి ఫామ్ అయ్యి మళ్ళీ ఇది గ్రీన్ పైన సస్టైన్ కావాలి. అప్పుడు మాత్రమే ఏంటంటే స్ట్రాంగ్ బౌన్స్ అవుద్ది. ఇవన్నీ సినారియోస్ ఉంటాయి అన్నట్టు. హిస్టరీ ఏం చెప్తుంది అండ్ మార్కెట్ చార్ట్ ప్యాటర్న్స్ ఏ విధంగా ఉన్నాయి అవన్నీ మీకు క్లియర్ చెప్పాను. ఇంకా నెక్స్ట్ ఏంటంటే మీకు కొన్ని ప్యాటర్న్స్ అయితే డ్రా చేస్తాను చూడండి ఫాస్ట్గా. నేను మంత్లీలో ఇంకొకటి ప్యాటర్న్ అయితే డ్రా చేస్తాను, అది మీకు విజువల్ అయితే చేస్తున్నాను. స్ట్రాంగ్ సపోర్ట్ ఎక్కడ ఉంది మంత్లీలో, ఇది మంత్లీ క్యాండిల్ కాబట్టి నేను మంత్లీ లెవెల్లో పెట్టాను. ఇది ఏదైతే స్టార్టింగ్ బాటమ్ ఉందో ఆ బాటమ్ నుంచి నేను ఈ లెవెల్కి ఒక సపోర్ట్ అయితే డ్రా చేస్తున్నాను. నేను మీ ముంగటే డ్రా చేస్తున్నాను. ఎలాంటి మళ్ళీ నేను చాలామంది ఏమనుకుంటారంటే నేను ముందే స్ట్రాటజీని కాపీ కొట్టి డ్రా చేస్తున్నాను అనుకుంటున్నారు, కానీ అలాంటిది ఏమి ఉండదు. నేను క్లియర్ కట్గా ఏంటంటే మీకు లైవ్లో డ్రా చేస్తున్నాను. మీకు మార్కెట్ చూస్తే ఇవన్నీ మీకు తెలియదు, ఎక్కడ సపోర్ట్ ఉన్నాయి, నేను ఏ విధంగా డ్రా చేస్తున్నాను. మార్కెట్ని చూస్తే మనకు చాలా రకాల ఐడియాలు వస్తాయి. అవన్నీ ఎక్స్పీరియన్స్ ట్రేడర్స్ మాత్రమే తెలుస్తుంది. ఎందుకంటే చాలా రోజులు క్రిప్టోలో ఉన్నాం కాబట్టి ట్రెండ్ లైన్స్ ఎక్కడెక్కడ ఫామ్ అవుతాయి, ఎలా ఎక్కడ నుంచి ట్రెండ్ లైన్స్ గీయాలో మాకు తెలుసు. ఇక్కడ ఏదైతే 2020లో ఉందో అక్కడ నుంచి బౌన్స్ అయ్యి డైరెక్ట్ ఈ ట్రెండ్ లైన్ దగ్గర నుంచి చాలా ఫాస్ట్గా గెయిన్ అయింది. ఎప్పుడైతే దీన్ని కరెక్ట్గా టచ్ అయిందో కరెక్ట్గా బౌన్స్ అయింది. మ్యాక్సిమం స్ట్రాంగ్ సపోర్ట్ ఎక్కడ ఉంటుంది ఇప్పుడు మనకి ఒకవేళ డౌన్ అయితే షార్ప్గా మీకు సపోర్ట్ ఎక్కడ ఉంది, నేను చెప్పినట్టు నియర్లీ 1000 1500 నుంచి 2000 మధ్యలో ఒక స్ట్రాంగ్ సపోర్ట్ ఉంది. కాబట్టి ఖచ్చితంగా అక్కడ బౌన్స్ అవుద్ది. ఎందుకంటే అది monthly level support, highly demanded level. And మనం మెయిన్గా చూడాల్సిన లెవెల్స్ ఏమేమంటే ఇప్పుడు నేను చెప్తాను చూడండి. ఫస్ట్ మనం చూడాల్సిన లెవెల్ ఏంటంటే మంత్లీ లెవెల్స్, దాని తర్వాత వీక్లీ లెవెల్. ఏదైతే మంత్లీ లెవెల్ ఉందో అది చాలా ఇంపార్టెంట్. ఏదైతే జోన్ ఉందో ఈ జోన్, ఇది మనకి ఫస్ట్ మంత్లీ లెవెల్. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత లిక్విడేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ మంత్లీ లెవెల్ కన్నా ఓపెన్ అయిందంటే మార్కెట్ కొద్దిగా బౌన్స్ అవుద్ది. అది మనం చూసుకుంటే అయితే 2451 లెవెల్ ఉంది. అది మనకి first important level. And next మీకు చాలా ఇంపార్టెంట్ లెవెల్స్ మాత్రమే నేను చెప్తాను చూడండి జాగ్రత్తగా. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే వీక్లీ లెవెల్ చూడాలి. ఇది మనకి వీక్లీ లెవెల్. నేను చేంజ్ చేస్తాను మీకు ఏది మంత్లీ లెవెల్లో మీకు కన్ఫ్యూజ్ కాకుండా ఉండడానికి.
ఓకే గైస్, ఇది మనకి మంత్లీ లెవెల్ అండ్ నెక్స్ట్ ఏంటంటే వీక్లీ లెవెల్. ఫస్ట్ మేజర్గా మీరు ఇక్కడ బై చేసుకోవచ్చు. ఫస్ట్ బయింగ్ అనేది ఇక్కడ పెట్టుకోండి. ఓకే, ఈ రెండింటి మధ్యలో పెట్టుకోండి, లేకుంటే వీటికన్నా కొద్ది కిందికి వెళ్ళి పైకి వెళ్ళొద్దు కదా, ఆ జోన్లో మీరు బై చేయండి. ఓకేనా? ఫస్ట్ మనకి బయింగ్ చేయాల్సిన లెవెల్ స్పాట్లో బై చేయండి, కన్ఫర్మ్గా మీకు మంచి బెనిఫిట్ ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే మళ్ళీ ఇంకొక డైరెక్ట్ క్రాష్ అయిందంటే సెకండ్ మంత్లీ లెవెల్ ఏది అది మనం చూడాలి. ఇది మనకి నెక్స్ట్ లెవెల్. ఇవన్నీ చాలా స్ట్రాంగ్ లెవెల్, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఈ లెవెల్లో 100% మార్కెట్ హోల్డ్ అవుద్ది కాబట్టి ఈ లెవెల్స్ని మీరు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మంత్లీ are వీక్లీలో ప్రైస్ అనేది ఒకవేళ షార్ప్గా ఇక్కడ నుంచి రిజెక్ట్ అయిందంటే ఖచ్చితంగా ఇక్కడ నుంచి ఒక రియాక్షన్ ఉంటుంది. ఫస్ట్ మంత్లీ లెవెల్లో అక్కడ నుంచి బౌన్స్ అయిన తర్వాత మళ్ళీ కొద్దిగా పైకి వెళ్తే రిజెక్ట్ అవుతే మీరు బై చేయాల్సిన లెవెల్స్ అనేది ఈ లెవెల్స్లో. అది మనం చూసుకున్నట్లయితే 1785 నుంచి 1587 రైట్ సైడ్లో మీకు లెవెల్స్ ఉంటాయి, నేను మళ్ళీ చెప్పాను. ఈ రైట్ సైడ్లో లెవెల్ చూసుకొని మీరు బై చేసుకోండి. ఇవి స్ట్రాంగ్ లెవెల్స్. మీరు ఈ జోన్లో బై చేసుకుంటే అక్యురసీ అనేది ఎక్కువ ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే లిక్విడేషన్స్. లిక్విడేషన్స్ అనేది ఎక్కడెక్కడ ఉన్నాయంటే ఫస్ట్ మనకి చూసుకున్నట్లయితే ఈ బాక్స్లో లిక్విడేషన్స్ అయితే ఉన్నాయి. ఓకేనా? దీనికన్నా కిందికి వెళ్ళిందంటే మార్కెట్ లిక్విడేషన్ కోసం వస్తుంది. ఆ లిక్విడేషన్ కింద కూడా మీరు బై చేసుకోవచ్చు. వరస్ట్ కేసులో ఉన్నప్పుడు మాత్రమే అలా జరుగుద్ది. మ్యాక్సిమం ఏంటంటే ఈసారి బుల్ మార్కెట్ స్టార్ట్ అవ్వాలంటే ఎక్కువ శాతం లిక్విడేషన్ తీసుకునే స్టార్ట్ అవుద్దని నేను అనుకుంటున్నాను. కాబట్టి మనం ఏదేమైనప్పటికీ స్టెప్ బై స్టెప్ బై చేయాలి. అండ్ లిక్విడేషన్ కోసం కూడా కొద్దిగా బాక్స్ ఉంచుకోవాలి ఫండ్స్. గుర్తుపెట్టుకొని ఇవన్నీ స్ట్రాటజీ ఫాలో అవుతేనే మీకు ఫండ్స్, మీకు బుల్ మార్కెట్లో ఉంటారు. ఓకేనా? క్లియర్ కట్గా అర్థమైంది అనుకుంటున్నాను ఎక్కడ బై చేయాలి అండ్ ఈ లెవెల్లో మీరు ఇంపార్టెన్స్ అనేది ఇవ్వాలి. ఓకేనా? టార్గెట్ ప్రకారం చూసుకున్నట్లయితే టార్గెట్ కోసం నేను సపరేట్ చార్ట్ అయితే నేను డ్రా చేస్తాను, అది మీకు విజువలైజేషన్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇథీరియం ఎలా చార్ట్ కన్సల్టింగ్ అవుతుందో చూడాలి ఫస్ట్. ఓకేనా? ఈ చార్ట్స్ అనేది ఒక్కరోజులో చూసింది కాదు, దీనికోసం నేను చాలా టైం వేస్ట్ చేస్తున్నాను, చాలా రీసెర్చ్ చేస్తున్నాను. మీ అందరి కోసం ప్రతిదీ డెప్త్గా చెప్పడానికి ట్రై చేస్తున్నాను. కాబట్టి కంపల్సరీ వీడియో చూసినంతసేపు ఒక్కసారి ఏంటంటే వీడియోని ఆపి ఒక లైక్ చేసి ఒక వీడియో కింద ఒక కామెంట్ పెట్టి స్టార్ట్ చేయండి. ఓకే, ఇక్కడ చూసుకుందాం. ఫస్ట్ ఈథీరియం అనేది మార్కెట్ పంప్ అవుతున్నది. పంప్ ఎక్కడ పంప్ అయింది? 2017లో స్టార్ట్ అయింది. పంప్ అయిన తర్వాత మార్కెట్ డిస్ట్రిబ్యూషన్ ఫేస్లోకి వెళ్ళింది. అక్కడ డిసైడ్ అవుతుంది మార్కెట్ డౌన్ ట్రెండ్లోకి వెళ్ళాలా ఏందనేది. మళ్ళీ దాని తర్వాత మార్కెట్ డౌన్ ట్రెండ్ వెళ్ళింది. తర్వాత ఈ ఎల్లో బాక్స్లో అక్యుములేషన్ అయింది. ఇదంతా అక్యుములేషన్ జోన్. దీంట్లో బాగా బయింగ్ వాల్యూమ్ జనరేట్ అయ్యి మళ్ళీ పంప్ అయింది. ఓకేనా? మళ్ళీ దాని తర్వాత డిస్ట్రక్షన్ లెవెల్, మళ్ళీ దాని తర్వాత మార్కెట్ డౌన్ అయింది. ఈ జోన్లో ఇప్పుడు ప్రజెంట్ అక్యుములేషన్ అవుతుంది. ఎన్ని రోజుల నుంచి అక్యుములేషన్ అవుతుందో చూడండి. కాబట్టి పంప్ అనేది ఎక్కువ ఉంటుంది. దాన్ని గుర్తుపెట్టుకొని ఫాలో కావాలి. ఏదేమైనప్పటికీ మార్కెట్ని రీడ్ చేయడం మనకు రావాలి. ఇదంతా ఒక్కరోజు అయింది చార్ట్ కాదు. ఇది ఎక్కడి నుంచి జరిగింది? 2017 నుంచి జరుగుతున్నది. 2017 నుంచి 2025 దాకా ఏమైంది చార్ట్లో అనేది క్లియర్గా నేను రీడ్ చేశాను. నెక్స్ట్ ఏంటంటే మనకు టార్గెట్ ఏ విధంగా తెలుస్తుందో అది కూడా చెప్తాను. ఫస్ట్ మనం డైలీలో చూద్దాం.
హిస్టరీ ప్రకారం ఆర్ఎస్ఐలో ఇక్కడ రిజెక్ట్ అయింది, ఇక్కడ రిజెక్ట్ అయింది. ఎప్పుడైతే ఆర్ఎస్ఐ లైన్ ఈ ఎల్లో జోన్ ఏదైతే ఉందో ఇక్కడ క్రాస్ అయింది, ఇక్కడ క్రాస్ అయిపోయిన తర్వాత అప్పుడు బీటీసీ మనకి ఇథీరియం ప్రైస్ 2000 నుంచి 1600 దాన్ని బ్రేక్అవుట్ అయింది. అక్కడ నుంచి డైరెక్ట్ 168% మూవ్ అయింది. కాబట్టి ఇప్పుడు మనం చూద్దాం, ఇప్పుడు కూడా మనకి ఒక కరెక్ట్గా ఇథీరియం ఈ జోన్లో రిజెక్ట్ అవుతుంది. 2 టైమ్స్ రిజెక్ట్ అయింది, 3 టైమ్స్. ఇప్పుడు ఇంకొక లోవర్ లో అయితే క్రియేట్ అవుద్ది. ఎప్పుడైతే ఈ జోన్ని బ్రేక్అవుట్ అయిందా నేను మన ప్రీమియం గ్రూప్లో ఇచ్చేస్తాను. ఓకేనా, 1000 గ్రూప్లో అండ్ అడ్వాన్స్ గ్రూప్లో ఇస్తాను. ఈరోజు బ్లాక్ ఫ్రైడే కాబట్టి మీకు అడ్వాన్స్ గ్రూప్స్ అన్ని గ్రూప్స్ ఏంటంటే ప్రైస్ అనేది తక్కువ చేస్తాను. ఒకసారి అయితే మీకు నా టెలిగ్రామ్ ఫ్రీ గ్రూప్లో నేను అప్డేట్ ఇస్తాను. ఓకే, ఇక్కడ నుంచి బ్రేక్అవుట్ అయిన తర్వాత మనకు కూడా ఇప్పుడు కూడా పంప్ అవుద్ది. అది మీకు ఎలా విధంగా పంప్ అవుద్దో నేను తర్వాత చెప్తాను. ఓకేనా, నెక్స్ట్ ఏంటంటే ఇథీరియంలో వాల్యూమ్ ఎక్కువ మంది ఇక్కడ వాల్యూమ్ పెట్టారు, అంటే ఎక్కువ బయింగ్ ఆర్డర్స్ ఉన్నాయి. 2500 నుంచి 2700 మధ్యలో చూడండి మీరే ఎంత స్పైక్స్ వచ్చాయో. కాబట్టి అక్కడ ఒక ట్రాప్ అవుద్ది, వాళ్ళకన్నా కొద్దిగా కిందికి వెళ్ళి మార్కెట్ ఇంక్రీజ్ చేస్తాడు, అదొక ట్రాప్ అన్నట్టు. నెక్స్ట్ ఏంటంటే ఇథీరియం అనేది స్టేబుల్ కాయిన్లో, స్టేబుల్ సప్లై కాయిన్లో ఫస్ట్ నెంబర్లో ఉంది. అంటే సప్లై ఎక్కువ దాంట్లోకి వస్తుంది కాబట్టి నెంబర్ 1 పొజిషన్లో అయితే ఉంది, అది గుర్తుపెట్టుకోండి మీరు. అండ్ నెక్స్ట్ ఏంటంటే Ethereum target చూద్దాం. నేను ఆల్రెడీ చెప్పాను కదా Ethereum టార్గెట్ని ఎలా ఫైండ్ చేశాను. ఓకేనా, అది మనం చూసుకున్నట్లయితే Ethereum first trend line starting నుంచి ఇక్కడ డౌన్ అయింది ఈ ట్రెండ్ లైన్లో. నెక్స్ట్ మళ్ళీ పర్ఫెక్ట్గా ఇదే ట్రెండ్ లైన్ దగ్గర నుంచి రిజెక్ట్ అయింది, థర్డ్ టైం రిజెక్ట్ అయింది. ఇప్పుడు అక్కడ నుంచి రిజెక్ట్ అయిన తర్వాత ఇదంతా ఏంటంటే బయింగ్ జనరేట్ అయింది, ఇదంతా అక్యుములేషన్ జోన్. ఎక్కడ నుంచి స్టార్ట్ అయింది మనకి దగ్గర దగ్గర ఇక్కడ చూసుకున్నట్లయితే 2020 నుంచి 2025 2026 దాకా ఓన్లీ స్టిల్ ఇదంతా మీరు డౌన్ ట్రెండ్ అదంతా అనుకుంటున్నారు కదా, ఇది లాంగ్ టర్మ్ పీరియడ్ కోసం వచ్చిన బయింగ్ వాల్యూమ్. ఇదంతా వాల్యూమ్ జనరేట్ అయ్యి ఒక్కసారి పంప్ అవుద్ది. అప్పుడు మనకి ఈ ట్రెండ్ లైన్ ప్రకారం స్టార్ట్ అయ్యింది నియర్లీ 9000 నుంచి 10,000 దగ్గరికి టార్గెట్ ఉండదు. ఓకేనా, ఎందుకంటే ఎక్కడ నుంచి ఎక్కడ రిజెక్ట్ అయింది, ఎలా ఎల్లుద్ది అనేది కూడా మీకు క్లియర్గా చెప్పాను. ఇది ప్రస్తుతానికి నేను మీకు ఇథీరియంలో ఇచ్చిన టార్గెట్, ఓన్లీ బేసిక్ లెవెల్లో ఇచ్చిన టార్గెట్స్. టార్గెట్స్ మళ్ళీ ఎక్కువ ఉంటాయి, అది నేను మళ్ళీ చెప్తాను. అవన్నీ మీకు ఏంటంటే అడ్వాన్స్ గ్రూప్లో వస్తాయి. నేను అకౌంట్ మెయింటెనెన్స్ వాళ్ళకైతే నేను అప్డేట్ ఇస్తాను. ప్రస్తుతానికి మీకు బేసిక్ లెవెల్లో ఫ్రీగా ఇచ్చిన సిగ్నల్ని దీన్ని యూజ్ చేసుకోండి. ఇలాంటి 2026 ప్రిడిక్షన్ మీకు కావాలనుకుంటే మీ దగ్గర నుంచి నాకు కొద్దిగా ఎక్కువ ఎంగేజ్మెంట్ కావాలి. అంటే మీరు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయాలి. చూస్తున్న వాళ్ళు ఎక్కువ మంది ఉంటున్నారు, లైక్ పర్సెంటేజ్ తక్కువ ఉంది. కంపల్సరీ దాన్ని మీరు ఇంక్రీజ్ చేస్తారనుకుంటున్నాను. నేను ప్రతి వీడియోని మీరు మానిటరింగ్ చేస్తున్నాను. కొద్దిగా మీ వంతు నేను ఎంత పెడుతున్నానో దానికి తగ్గట్టు మీరు కూడా కొద్దిగా హెల్ప్ చేస్తారనుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ ఏంటంటే చూసి వెళ్ళకుండా ఏదో ఒకటి కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే మీరు వీడియో అయితే బూస్ట్ అవుద్ది, మన ఛానల్ కూడా కొద్దిగా ఎక్కువ వైరల్ అవుద్ది. ఓకేనా, ప్రస్తుతానికైతే ఇథీరియంకి సంబంధించిన అప్డేట్ ఇది.
అండ్ ఇలాంటి అప్డేట్స్ మీకు ఫ్రీగా రావాలనుకుంటే కింద టెలిగ్రామ్ గ్రూప్ ఉంటుంది. వీడియో కింద కామెంట్లో టెలిగ్రామ్ లింక్ అయితే ఇచ్చాను, అక్కడ జాయిన్ కండి. దాంట్లో ఏంటంటే ఫ్రీగా ఇథీరియం BTC signals అయితే మీకు డైలీ వస్తాయి. దాంట్లో ఎలాంటి ప్రాబ్లం లేదు. మీకు ఈ బుల్ మార్కెట్లో 5x నుంచి 10x ఏ విధంగా అవుద్ది అలాంటి మీకు కావాలనుకుంటే ఈ వీడియో కింద నెంబర్ కూడా ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. మీరు 1 lakh పెట్టుకుంటే 5 lakhs నుంచి 10 lakhs ఏ విధంగా చేస్తాను, వాటికి సంబంధించిన స్ట్రాటజీస్ ఏ విధంగా ఉంటుంది, నేను చార్ట్స్ని ఏ విధంగా రీడ్ చేస్తాను, దాన్ని ఉద్దేశించుకొని మీరు నాకు కాల్ చేయండి. 100% నేను చేయగలుగుతాను అనుకుంటేనే నాకు కాల్ చేయండి. ఉత్తానైతే కాల్ చేయకండి. కాల్ చేసి మీరు ఏంటంటే ఇన్ఫర్మేషన్ అడుగుతున్నారు అలాంటివి ఏం చేయకండి. ఓన్లీ మీరు 100% అకౌంట్ మెయింటైన్ చేయగలిగితేనే నా దగ్గరికి అయితే కాల్ చేయండి. అకౌంట్ మెయింటెనెన్స్ ఎలా చేస్తామంటే మీ దగ్గర ఉన్న అమౌంట్ని నేను డివైడ్ చేస్తాను. సపోజ్ మీ దగ్గర 5 lakhs ఉంటే మనం ఒక 10 కాయిన్స్లో డివైడ్ చేసి కొన్ని పెద్ద పెద్ద కాయిన్స్లో పెడతాను. 5x నుంచి 10x అయ్యే కాయిన్స్ నేను లిస్ట్ రెడీ చేశాను ఆల్రెడీ, దాంట్లో పెడతాను. ఎందుకు పెడతాను? టెక్నికల్గా ఒక 50 రీజన్స్ నా దగ్గర ఉన్నాయి. మీరు అడిగితే కూడా నేను పర్టికులర్గా దాన్ని డెప్త్లో అయితే చెప్తాను. ప్రస్తుతానికైతే వీడియోకైతే ఇంతే. ఎలాంటి డౌట్స్ వచ్చినా కింద కామెంట్ అయితే పెట్టడం మర్చిపోవద్దు. Thank for watching guys.